గౌరవనీయులైన పూజ్యులు తెలంగాణ రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులకు మరియు త్రీ వన్ సెవెన్ జీవో త్రిసభ్య కమిటీ మంత్రివర్గ సభ్యుల గారులకు శుభోదయములతో, నా పేరు గడ్డం శ్రీనివాస్, ములుగు జిల్లా మ్యూచువల్ ఫోరం అధ్యక్షుడిని. త్రీ వన్ సెవెన్ జీవో అమలు కారణంగా ఉమ్మడి జిల్లాలో మ్యూచువల్ పరస్పర బదిలీలో వెళ్ళిన ఉద్యోగ ఉపాధ్యాయుల ములుగు జిల్లా కార్యవర్గం నుండి చిన్న మనవి ఏమనగా, స్థానికత పునాదులపై కొట్లాడి సాధించుకున్న తెలంగాణ రాష్ట్రంలో స్థానికత అంశానికి చోటు లేకుండా ఉద్యోగుల శాశ్వత కేటాయింపు సమంజసం కాదని, G O three one seven three one seven సవరించాలని, ఉద్యోగుల విభజనలో స్థానికతను పరిగణలో తీసుకోవాలని చేసిన ప్రాతినిధ్యాలు పోరాటాలను గత ప్రభుత్వం పట్టించుకోకుండా అర్ధరాత్రి హడావుడిగా కేటాయింపులు పూర్తి చేసింది. ఈ సందర్భంగా ఉత్పన్నమైన సమస్యలను పరిష్కరించాలని గత ప్రభుత్వానికి పదే పదే అనేకసార్లు విజ్ఞప్తి చేసినా గత మూడేళ్లుగా పెడచెవిన పెట్టింది. పోరాటాలు నిరంకుశంగా అణచివేసింది. అసెంబ్లీ ఎన్నికల సందర్భంగా congressparty ఎన్నికల మేనిఫెస్టోలో త్రీ వన్ సెవెన్ సమీక్షించి బాధిత ఉద్యోగ ఉపాధ్యాయులకు న్యాయం చేస్తామని పేర్కొన్నారు. ఈ మేరకు గౌరవనీయుల ముఖ్యమంత్రి శ్రీ అనుముల revanthreddy గారి నేతృత్వంలో ఏర్పడిన నూతన ప్రభుత్వ జీవో త్రీ వన్ సెవెన్ అమలు కారణంగా ఏర్పడిన సమస్యలను అధ్యయనం చేసే విధంగా పరిష్కార మార్గాలను సిఫార్సు చేయడానికి తమ నేతృత్వంలో మంత్రివర్గ ఉపసంఘాన్ని ఏర్పాటు చేయడానికి తెలంగాణ రాష్ట్ర మ్యూచువల్ ఫోరం పక్షాన స్వాగతించాం. గత బీఆర్ఎస్ ప్రభుత్వం తెలంగాణ రాష్ట్రంలో Jeevan G O three one seven అమలు కారణంగా ఏర్పడిన మ్యూచువల్ ఉపాధ్యాయులకు సర్వీస్ ప్రొటెక్షన్ తక్షణమే అమలు కల్పించాలని ప్రభుత్వ ప్రస్తుత ప్రభుత్వ ప్రజాపాలనను డిమాండ్ చేస్తున్నాం. ఇందులో భాగంగా మొన్న జరిగిన అసెంబ్లీ ఎన్నికల మేనిఫెస్టోలో ప్రవేశపెట్టిన త్రీ వన్ సెవెన్ జీవో అమలు కారణంగా ఏర్పడిన మ్యూచువల్ ఉపాధ్యాయులకు పూర్తిగా న్యాయం చేసి సర్వీస్ ప్రొటెక్షన్ కల్పిస్తామని ప్రస్తుత ముఖ్యమంత్రి గారు అనుముల revanthreddy గారి గారు వాగ్దానం చేయడం జరిగింది. అయినా కూడా ఇప్పటి వరకు పది నెలలు కాలం గడుస్తున్నప్పటికీ కాలయాపన చేస్తున్నారు. ఇందులో భాగంగా మేము ప్రస్తుతం సర్వీసులో సర్వీసు ఇరవై నుండి దాదాపు ముప్పై సంవత్సరాలు పూర్తి చేసి ఉమ్మడి జిల్లాలో సర్వీస్ చేసినా కూడా ప్రస్తుత స్టేషన్లో మానసికంగా మేము పడుతున్న ఇబ్బందులు, మనోవేదన గురవుతూ ఆత్మను చంపుకొని సర్వీసును అందిస్తున్నాం. మరియు విద్యార్థులు క్లాసులు చెప్పడం జరుగుతుంది. ఇందులో భాగంగా మాకు ఇప్పటికైనా ఉమ్మడి జిల్లాలో వెళ్ళిన ఉద్యోగ ఉపాధ్యాయులకు ప్రస్తుత జిల్లాలో స్టేషన్లో సర్వీస్ ప్రొటెక్షన్ కల్పించాలని ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తున్నాం. ఇందులో భాగంగా గత సభల్లో టీపీసీసీ ప్రభుత్వ అధికార ప్రతినిధిగా శ్రీ గౌరవ గాలి హర్షవర్ధన్ రెడ్డి గారు మాకు పూర్తిగా న్యాయం చేస్తానని హండ్రెడ్ పర్సెంట్ హామీ ఇవ్వడం జరిగింది. మేము పూర్తిగా ఇప్పటికైనా ప్రభుత్వం మీద నమ్మకంతో, గాలి హర్షవర్ధన్ అన్న గారి హామీతో నమ్మకంతో ధైర్యంగా ఉన్నాం. కానీ మా ధైర్యాన్ని మనోవేదన గురి చేయకుండా కాపాడాలని ప్రభుత్వ పెద్దల్ని, అధికారులను వేడుకుంటూ మొరపెట్టుకుంటున్నాం. ఇదే విధంగా ప్రస్తుతం తెలంగాణ పాఠశాలలో జిల్లా డిఓలు, పాఠశాల పీజీ హెడ్ మాస్టర్లు, ఎఫ్ఈసి ప్రధానోపాధ్యాయులు కలిసి మ్యూచువల్ ఉపాధ్యాయుల పైన ఒకలాంటి పక్షపాత వైఖరిని చూపిస్తూ ఆత్మన్యూన్యతాభావాన్ని దెబ్బతీసే విధంగా ఎండగడుతూ మా మానవత్వం కోల్పోయే విధంగా విధులు నిర్వర్తిస్తున్నాం. ఇప్పటికైనా ప్రభుత్వం అధికారులను సరి అయిన ఆదేశాలు ఇచ్చి ఎట్టి విధానంలో మాకు అన్యాయం కున్న గురి కాకుండా మనోవేదాన్ని మనోధైర్యాన్ని కల్పించగలరని పెంచగలరని వేడుకుంటున్నాం. ఇందులో భాగంగా ములుగు జిల్లా మ్యూచువల్ బాధితులం గౌరవ జన్ను అనిల్ కుమార్ గారు, కొమరం నాగభూషణం గారు, మాచల్ భిక్షపతి గారు, అంబేద్కర్ గారు, మల్లం నరేష్ గారు, జమీల్ గారు, నాగరాజు గారు, జయరాజు గారు తదితరుల ఉపాధ్యాయుని ఉపాధ్యాయులు తన యొక్క బాధను వ్యక్తం చేసుకుంటూ ఈ సభలో పేర్కొనడం జరుగుతుంది.